నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మినపగుళ్ళతో. మినపగుళ్ళతో ఏంటా అని చూస్తున్నారా? చక్కగా ఎండుమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ కాంబినేషన్తో ఈ విధంగా ట్రై చేయండి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే రాగి ముద్దలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే వైట్ రైస్తో పాటు రాగి ముద్దకు కూడా మీరే తింటే చెప్తారు ఆహా అని, అంత టేస్టీగా ఉంటుంది. మరి కొద్దిగా ఉల్లిపాయ కాంబినేషను, అలాగే నేనైతే కొంచెం పుదీనా కూడా కలిపాను. పుదీనా అనేది మీ ఆప్షన్ మాత్రమే. పుదీనా నేనైతే ఫ్లేవర్ కోసం కలుపుకున్నాను. మరి మీ దగ్గర కొత్తిమీర ఉంటే పుదీనా బదులుగా కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు. మరి తక్కువ టైంలో ఎలా చక్కగా రోటి పచ్చడిలాగా చేసుకోవాలో ఇక్కడ వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ పుదీనా అలాగే మినపప్పు పచ్చడి కోసం అండి. ఇక్కడ నేను పుదీనా చిన్న కట్ట ఒకటి, మినపప్పు వచ్చేసి కప్పు తీసుకున్నానంటే నేను ఈ మెజర్మెంట్స్తో తీసుకున్న కప్పుని చెప్తున్నాను. అలాగే ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, ఎండుమిరపకాయలు పన్నెండు వరకు తీసుకున్నాను, కొంచెం మంట తక్కువగా ఉన్నాయి కాబట్టి. కొద్దిగా కరివేపాకు రెమ్మలు, పులుపు కోసం కొంచెం చింతపండు గుజ్జు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. మరి మిగిలిన ప్రాసెస్ చెప్తున్నాను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లోకి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా వేగిపోతాయి ఇక్కడ మిరపకాయలు. ఇక్కడ చూడండి, ఎండుమిరపకాయలన్నీ కలర్ మారేటప్పుడే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మినపగుళ్ళు వేసి వేయించుకుంటున్నాను. మినపగుళ్ళు లో ఫ్లేమ్లోనే ఉంచి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మినపప్పు అంతా కలర్ మారిపోతుంది కదా. ఇలా కలర్ మారేటప్పుడే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవి కూడా పక్కన కొంచెం ఆరనిస్తాను వీటిని. ఇందులోకి ఇంకొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. పుదీనా వేసి వేయించుకుంటున్నాను. పుదీనా కూడా రెండు నిమిషాల పాటు వేయించుకున్న వెంటనే ఇది ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ సాఫ్ట్ కలర్కి రావడానికి ఎక్కువ టైం అయితే పట్టదు మనకి. నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచినా కూడా త్వరగా సాఫ్ట్ కలర్కి వచ్చేస్తాయి. చూడండి, నిమిషం తర్వాత నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. చక్కగా ఉల్లిపాయ అంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఉల్లిపాయ సాఫ్ట్ కలర్కి వచ్చేసిందండి. చివర్లో స్టవ్ ఆఫ్ చేయబోయే ముందే వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులోకి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే నేను ముందుగా మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే మినపగుళ్ళు తీసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ, కొంచెం జీలకర్ర కూడా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా అలాగే చింతపండు పేస్ట్, పులుపు కోసం వేస్తున్నానండి ఇక్కడ చింతపండు, మీరు కావాల్సినంత పులుపుతో వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కరివేపాకు రెమ్మలు కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్నాను ఇక్కడ నేను. చూసారు కదా, మినపప్పుతో చేసే చట్నీ రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్లోకి బాగుంటుంది, రాగి సంకట్లోకి బాగుంటుంది, అలాగే దోశల్లోకి కూడా సూపర్గా ఉంటుంది. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, మినపప్పుతో పచ్చడి రెడీ అయిపోయింది. మరి కొంచెం పుదీనా ఉంటే చాలు, ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.